ఉద్యద్భాను సహస్రాభ. ఈ నామం నుంచి అమ్మవారి స్వరూప వర్ణన మనం గోచరిస్తోంది. అండపిండ బ్రహ్మాండ వ్యాప్తమైన చరాచర జగత్తులో నిండి ఉన్న అమ్మను అనేక రూపాలుగా భావించవచ్చు. కానీ చిదగ్నిగుండం నుంచి పుట్టిన ఈ పరమేశ్వరి ఏ రూపంలో ఉంది అనే అడిగే వారికి ఒక స్వరూపాన్ని ఈ నామం వివరిస్తుంది. ఉదయిస్తున్నటువంటి సహస్ర సూర్యులతో సమానమైన కాంతి గలది ఈ జగజ్జనని. ఒకసారి 1000 సూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుందో మనం ఊహించలేం. సర్వవ్యాపకమైన శక్తి మనమోటి మానవులు గుర్తించడానికి వీలుగా ఒక్కొక్క రూపాన్ని పొందుతుంది. కనుక ఇక్కడ రాక్షస సంహారానికై ఇంద్ర దేవతలు పరమేశ్వరుని ప్రార్థించడం వల్ల సంహార శక్తి సూచకమైన సహస్ర సూర్యకాంతిని కలిగి ఉన్నది అని ఈ నామం మనకి స్ఫురింపజేస్తున్నది. మధ్యాహ్నం సూర్యుడు తీవ్రంగా ఉండవచ్చు, కానీ ఉదయ సూర్యుని కాంతిలో ఆర్తులను ఆదరించే ఆప్యాయత గోచరిస్తుంది. అందుచేత అమ్మ ఉదయకాలపు సహస్ర సూర్య సమప్రభ అయింది. మన పురాణ గ్రంథాలలో శ్రీరాముడికి శ్రీకృష్ణుడికి ఆకార వర్ణన కనబడుతోంది. తలపై కిరీటము, చేతిలో కోదండం కలిగిన వాడు శ్రీరాముడని, తలపై నిమలపించం, చేత మురళి ధరించిన వాడు శ్రీకృష్ణుడని గుర్తించగలం. కానీ సర్వవ్యాపకమైన పరబ్రహ్మ పరాశక్తి ఈ రూపంలో ఉంటుందని నిర్ణయించలేం. వేదం సత్యం జ్ఞాన అనంతం బ్రహ్మ, సత్యమైనది, జ్ఞాన స్వరూపమైనది, అనంత స్వరూపమైనది బ్రహ్మ అని వివరిస్తోంది. అలాగే పరాశక్తి సహస్రభాను సమానమై ప్రకాశిస్తోంది అని ఈ నామంలో భావించవచ్చు. ఉదయకాంతి చీకటిని పోగొట్టగలదు. ఉదయ సూర్యకాంతి గల ఈ శక్తి అజ్ఞానమనే అంధకారాన్ని అంతరింపజేస్తుంది. భాను సహస్రాభ అనడంలో భక్తులకు శాంతిదాయకమైన ప్రశాంత రూపాన్ని గోచరిస్తోంది అని అర్థం. సూర్యకిరణ ప్రసారం సకల ప్రాణులకు జీవనాధారం. సూర్యకాంతి లేనినాడు మనకది దుర్దినం. సర్వప్రాణులకు సూర్యకిరణ స్పర్శ వలన వృద్ధి, తేజస్సు లభిస్తాయి. అందుచేత పరాశక్తి ఉదయిస్తున్న భాను సహస్రమైంది.
పరమేశ్వరికి సూర్య, చంద్ర, అగ్ని నేత్రాలున్నాయి. ఈ నేత్రత్రయం త్రికాలాలను సృష్టింపజేస్తోందని శంకర్ల వారు అన్నారు. దేవి కుడి కన్ను పగటిని, ఎడమ కన్ను రాత్రిని, భూమధ్యంలోని మూడవ కన్ను సంధ్యా సమయాన్ని సృష్టిస్తోందని వివరించారు. దేవతల బాధలు తొలగించడానికి ఆవిర్భవించిన పరాశక్తి పగటికి కారణం. సూర్యకాంతి సూర్యకాంతిగా అతిశయించడం అనటంలో దైవశక్తి అజ్ఞాన వినాశకము, జ్ఞాన ప్రకాశకము, రాక్షస సంహారకము అని ఈ నామం స్పష్టం చేస్తోంది. మరో నామంలో మళ్ళీ కలుద్దాం.